ప్రతాప్ రెడ్డితోనే కావలికి మహర్దశ, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు వెల్లడి. వస్త్ర వ్యాపారంలో రెండో ముంబైగా ప్రసిద్ధి చెందిన కావలిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయగలిగిన సామర్థ్యం, చిత్తశుద్ధి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి మాత్రమే ఉన్నాయని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు అన్నారు. పట్టణంలోని వస్త్ర దుకాణ సముదాయాల్లో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసి ఎంపీ బీదా మస్తాన్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలో ఐదు వస్త్ర దుకాణ సముదాయాలు, ఇతర వస్త్ర వ్యాపారులందరినీ కలిసి మూడో విడత కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా వస్త్ర వ్యాపారుల కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగారని గుర్తు చేశారు. గత రెండు ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డిని వస్త్ర వ్యాపారులు సొంత బిడ్డలా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించారన్నారు. ఈ దఫా కూడా అదేవిధంగా ఆశీర్వదించాలని కోరారు. కావలి ప్రగతిపై ప్రతాప్ రెడ్డికి స్పష్టమైన ప్రణాళికలు ఉన్నాయన్నారు. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె హార్బర్ల ద్వారా కావలిని జిల్లాకే తలమానికంగా తీర్చిదిద్దుతున్నట్లు వివరించారు. ఎన్నికలు పూర్తయిన వెంటనే దామవరం విమానాశ్రయ పనులు కూడా ప్రారంభమవుతాయని, విమానాశ్రయం అందుబాటులోకి వస్తే వస్త్ర వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంటుందన్నారు. అదేవిధంగా వ్యాపార నిమిత్తం ఇతర ప్రాంతాలు, రాష్ట్రాలకు వెళ్లే వస్త్ర వ్యాపారుల కోసం కావలి రైల్వే స్టేషన్ ఆధునికీకరణకు కూడా ప్రతాప్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. స్టేషన్ ఆధునికీకరణ, లిఫ్ట్, ఎస్కలేటర్ల ఏర్పాటు, పలు ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లకు స్టాపింగ్ కోసం కూడా ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. ఈ దఫా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి బరిలో ఉన్నారని, కేంద్రం, కేంద్ర విభాగాలతో సత్సంబంధాలు ఉన్న విజయసాయిరెడ్డి ద్వారా కావలి ప్రగతి మరింత పరుగులు పెట్టనుందన్నారు. ఎన్నికల్లో తెలియని వ్యక్తులకు ఓటేసి తరువాత బాధపడే కన్నా వస్త్ర వ్యాపారుల సొంత కుటుంబ సభ్యుడిలాంటి ప్రతాప్ రెడ్డికి, ఎంపీగా విజయసాయిరెడ్డికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కావలి ఎమ్మెల్యేగా గత రెండు దఫాలుగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో వ్యాపారస్తులు కీలకంగా పనిచేశారని, వారందరికీ రుణపడి ఉన్నట్లు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ దఫా కూడా అదే అభిమానంతో కావలి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ప్రజల మనిషివి ప్రపంచనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు పారాణివి, జనం కోసమే.
జయ హో జగనన్న, జయ హో జగనన్న, జయ హో.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపు.